స్వేచ్ఛగా ఇక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్ గా పనిచేస్తున్నటువంటి రఘుగౌడ్ గారిని స్వచ్ఛందంగా ప్రేమించి, నా ప్రేమికుడు నువ్వే అని చెప్పి నన్ను పెళ్లి చేసుకోవాలని చెప్పి భద్రాద్రి కొత్తగూడెం ఖమ్మం డిస్టిక్ నుంచి ఇక్కడికి వచ్చి సరాసరి 3 నెలలు గడిచినా 3 నెలల తర్వాత కూడా వాని మనసులో ఏమైనా మార్పు వస్తుందేమని చెప్పి వాని మనస్తత్వంలో మార్పు వచ్చిన తర్వాత మేము కలిసి ఉండాలనే ఉద్దేశంతో ఆమె ఇక్కడ ఉంటే ఆమెకు ఆత్మహత్య చేసుకునే విధంగా వాళ్ళ బంధువులు, వాళ్ళ బంధువర్గం, వీడు కానిస్టేబుల్ అయినటువంటి వీడు కూడా సమాజాన్ని చక్కబెట్టే బాధ్యతలో ఉండి, సమాజాన్ని చక్కదిద్దాల్సినటువంటి ఉద్యోగంలో ఉండి వాడే ఈ కుల నిర్మూలన, వాడే ఈ కుల కంపులో కొట్టుమిట్టాడుతున్నాడంటే దళితుల పట్ల ఈ ఉద్యోగస్తులు కానీ, దళితుల పట్ల ఈ విద్యావంతులు కానీ, దళితుల పట్ల ఈ సమాజంలో ఉన్నటువంటి మిగతా కులోన్మాదులు ఎవరైతే ఉన్నారో ఇప్పటికి కూడా వాళ్ళ నేచర్ ఈ చదువుకున్నప్పటికీ కూడా వాళ్ళ తత్వంలో మార్పు రాలేదని చెప్పవచ్చు. దీనికి పూర్తి బాధ్యత ప్రభుత్వమే, ఎవరో కాదు. వాళ్ళని చైతన్యం చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిది. ఈ ప్రభుత్వం ఈ చట్టాల పరంగా ఎవరిని కూడా చైతన్యం చేయట్లేదని నిక్కచ్చిగా మనం చెప్పవచ్చు, చూడవచ్చు. దానికి ఎగ్జాంపుల్ గా ఈ కోలేటి ప్రియాంక గారే ఈ యొక్క ఆత్మహత్యకు లేదంటే ఆమె యొక్క మరణానికి కారణం ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఇప్పటికీ ఆ రోజున కేసు చేసినప్పటి నుంచి వాళ్ళకి ఎటువంటి కేసుల పట్ల భయానికి గురి చేయకుండా ఓన్లీ కేసులు మాత్రమే పరిమితం చేయడం వల్ల వారంతా కూడా ఇది ఇంతేలే అన్నటువంటి ఉద్దేశంతోనే ఆమె మరణం దాకా కూడా తీసుకెళ్లారని చెప్పి ఈ ప్రభుత్వం ఇలా నిర్లక్ష్య ధోరణితో ఉండడం వల్లనే ఈ మనుషుల తీరు ఇప్పటికి కూడా మారట్లేదు. దళితుల పట్ల ఏ మాత్రం కూడా కొద్దికి కూడా ఈ చట్టాల పరంగా కూడా ఎన్ని చట్టాలు ఉన్నప్పటికీ కూడా ఈ చట్టాల పరంగా కూడా పూర్తి బాధ్యతగా తీసుకుని వాళ్ళని జైలుకు పంపించే విషయంలో కావచ్చు, వాళ్ళకి శిక్ష చేసే విషయంలో కావచ్చు, ఎవరు రెస్పాన్సిబుల్ తీసుకోకుండా బాధ్యత రహితంగా ప్రతి ఉద్యోగస్తుడు చేస్తున్నాడు. నిజంగా ప్రపంచవ్యాప్తంగా చూస్తే ప్రపంచంలో అతిపెద్ద దేశం రష్యా, రష్యా తర్వాత యూరోప్ దేశాలు. ఈ దేశాలన్నింటికంటే కూడా ఈ భారతదేశంలో దళితుల జనాభా 40 కోట్లు జనాభా ఉన్నది. అంటే ఆ దేశాల కంటే కూడా మన జనాభా ఎక్కువ ఉన్నది. మనం కూడా పొలిటికల్ గా ఏదైనా స్టెప్ తీసుకుంటే దళితులంతా ఏకతాటిపైగా నిలబడి ఏ మన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటంతా కూడా ఒక పక్షానికి వచ్చినప్పుడు మాత్రమే, రాజ్యాధికారంలో మనం ఉన్నప్పుడు మాత్రమే ఈ అవమానాలు, ఈ ఆత్మహత్యలు ఇవన్నీ కూడా జరగకుండా ఉంటాయని తెలియజేస్తూ, ఇక ఏవైతే తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు 22 మంది ఉన్నారో, ఆత్మహత్య కారణమైనటువంటి ప్రియాంక మరణానికి కారణమైనటువంటి వారు ఉన్నారో వారందరినీ కూడా తక్షణమే అరెస్ట్ చేసి వారికి జైలుకు పంపించాలా. అదేవిధంగా ఈ మరణానికి కారణమైనటువంటి సరి సమానమైనటువంటి శిక్ష వారికి ఉరి శిక్షనే తప్పనిస్తే ఇంకొక శిక్ష లేదు. కాబట్టి వాళ్ళందరినీ వానికి ఉరి శిక్ష వేస్తే తప్పనిస్తే ఈమె యొక్క ఆత్మకు శాంతి చేకూరదు. అయినప్పటికీ కూడా మన బాధ్యతగా మన పోరాటాలు కూడా దళితుల పట్ల ఈ నడిగడ్డలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల పరిస్థితి మరి ఘోరాతి ఘోరం, దళితుల్లో ఉన్న లీడర్ల పరిస్థితి ఘోరాతి ఘోరం. దళితుల్లో ఉన్న దళితుల్లో ఒక స్త్రీ చనిపోతే ఏ ఒక్క దళిత నాయకుడు రాకపోవడం మనసిగ్గుకరం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మిగతా పార్టీల నాయకులు కావచ్చు, ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా ఈమె యొక్క శవాన్ని దగ్గరకు వచ్చి కొంచెం నివాళులర్పించిన పరిస్థితి లేదు అని అంటే ఇక్కడ ఈ గద్వాల జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల దుస్థితి, వాళ్ళ యొక్క తత్వం ఎలా ఉన్నదో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. రాబోయే ఎలక్షన్స్ లో కావచ్చు, రాబోయే ఎన్నికల్లో కావచ్చు, మన వాడల్లో తిరుగుతున్నప్పుడు ఇటువంటివన్నీ కూడా ప్రతి రాజకీయ నాయకునికి లేవనెత్తాల్సిన అవసరం ఉంటది. ఇవన్నీ తెలియజేస్తూ ఈ వానికి రఘుగౌడ్ గానికి ఉరిశిక్ష వేసేదాకా మనం పోరాడాల్సిన అవసరం ఉంటది. ఉరిశిక్షే సరైన న్యాయం. ఎందుకంటే ఈమె యొక్క ప్రాణం పోయింది కాబట్టి వాని ప్రాణం పోవాల్సినటువంటి అవసరం ఉంటది. ఆ శిక్ష వేసేదాకా మనం కూడా నడిగడ్డలో ఉన్నటువంటి దళితులందరూ కూడా ఏకతాటిపై ఉండి పోరాటం కొనసాగించవలసిందిగా మనం చేస్తూ జోహార్ కోలేటి ప్రియాంక.